హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నాన్నమ్మ మా కోసం మెంతికూర వండబోతుంది చూడండి.
ముందుగా ముందుగా మెంతి కూర
మెంతికూర తీసుకోవాలి. మీకు తర్వాత ఎల్ ఎల్ ఎల్లుల్లి తీసుకోవాలి.
పేస్ట్ తీసుకోవాలి.
తర్వాత సరిపడా టమాటాలు తీసుకోవాలి.
తర్వాత
ఆ తర్వాత మనం ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి.
వేసుకోవాలి.
చెప్పు.
ముసలిదానికి ఎందుకు మీరు ఈ
ఎల్లిపాయలు నూనెలో మగ్గించాలి.
బాలే
ఎల్లిపాయల తర్వాత కొంచెము పసుపు వేయాలి.
చాలే.
అది మగ్గాక తర్వాత
మెంతికూర
ప్రకారం కూరగాయలు
మెంతికూర అటు ఇటు వేయించాలి బాగా నూనెలో.
నూనె అన్నది
మెంతి కూరతో పాటు టమాటా కూడా వేసి వేంపాలి. టమాటా వేసి వేంపితే మెంతికూర అది ఒక తీరుగా మంచిగా మగ్గు మగ్గుతుంది. ఇవి ఉడకటందుకు కొంచెం ఉప్పు వేస్తే ఉడుకుతాయి.
ఈ కూర ఉడికేలోపు కొద్దిగా అమ్మతో ముచ్చట్లు మాట్లాడదాం. అమ్మ, నీ మీకు మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు? అంటే నీ తోడ పుట్టిన వాళ్ళు కానీ
నా తోడ పుట్టిన వాళ్ళు నలుగురు, నలుగురు తర్వాత నేను లాస్ట్ చిన్న అమ్మాయిని.
మీ అన్నయ్యల.
కూర దగ్గరికి మగ్గింది, కారం వేస్తున్నా.
ఫ్రెండ్స్, కూర రెడీ అయింది. ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తాం. ఫ్రెండ్స్, కూర అయితే చాలా గుమగుమ వాసన వస్తుంది. మొత్తం ఇంటి చుట్టూ మొత్తం పారిపోతుంది. ఇప్పుడు మేము అన్నం వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం.
ఒక్కసారి టేస్ట్ చూద్దా చెప్తాం. నేను కూడా ఈ కర్రీ చేయలేదు.
చూడండి
ఫ్రెండ్స్, మా పిల్లలు తిని ఎలా ఉందో చెప్తారు. మా అన్నయ్య కూతురు, మా కూతురు.
అరే అంజా.
చెప్పమ్మాయి. మా పాప కూడా.
మంచిగా పట్టుకో.
ఫ్రెండ్స్, కూర మాత్రం చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది కూర. ఫ్రెండ్స్, ఈ వీడియోని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. ఈ మరిన్ని వీడియోస్ కోసం Ammu Nani official channel videos.